నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. నేను ఈరోజు చెప్పేటువంటి వార్త ఎనిమిది వేల కుటుంబాలకు సంబంధించినటువంటి వార్త ఈరోజు మాట్లాడబోతున్నాను. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన ఫస్ట్ అసెంబ్లీ సమావేశంలో ఈ యొక్క ఎనిమిది వేల కుటుంబాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా భూదాను భూములకు సంబంధించినటువంటి అయితేనేమి, ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి నిరుపేదలు గుడిసెలు వేసుకున్నటువంటి ఈ పట్టాలపైన ప్రభుత్వం ఏర్పడి ఫస్ట్ అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. అయితే ప్రధానంగా ఈరోజు నేను మాట్లాడే వార్త ఏదైతే ఉందో, అబ్దుల్లాపూర్మెట్ మండలం రావి నారాయణ రెడ్డి కాలనీకి సంబంధించి అక్కడ అత్యంత నిరుపేదలు ఒక ఎనిమిది వేల కుటుంబాలు గుడిసెలు వేసుకొని నిరుపేద జీవితం గడుపుతున్నారు. అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేకుండా అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలపైన ఈరోజు మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాము. ప్రభుత్వం వచ్చిన కొత్తలో వారికి పట్టాలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. గత ప్రభుత్వ పాలనలో గడిచిన అంతకుముందు రెండు సంవత్సరాలు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం జాప్యం చేయడము, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి ఒక హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఆ హామీ ఇప్పటికి కూడా నెరవేరలేదు. అయితే మనం ప్రభుత్వాన్ని విమర్శ చేయట్లేదు. అక్కడ ఉన్నటువంటి ఎనిమిది వేల కుటుంబాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇక్కడ తెలంగాణలో నిరుపేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పట్టాలు మేము ప్రభుత్వ భూములైనా భూదాన్ భూములైనా మేము ప్రకటిస్తామని ఏదైతే మీరు ప్రభుత్వం తరఫున అసెంబ్లీ సమ సాక్ష్యంగా చెప్పినటువంటి మాటకు కట్టుబడి ఉండి వారికి ఈ పట్టాలు ఇస్తే బాగుంటుందని అక్కడున్నటువంటి ఎనిమిది వేల కుటుంబాలకు సంబంధించినటువంటి వారు వెయ్యి కనులతో ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వానికి మనం చెప్పబోయే విషయం ఏంటంటే, అయితే గతంలో మీరు స్టార్టింగ్లో ఉన్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో చెప్పినటువంటి వార్త ఒక్కసారి చెప్తా. అయితే నాగోల్ అతి హైదరాబాద్కు కూతవేటు దూరంలో అతి సమీపంలో హయతనగర్కు నాగోల్కు మధ్యలో బండ్లగూడ ప్రాంతం అది. రావి నారాయణ రెడ్డి కాలనీ, అబ్దుల్లాపూర్మెట్ మండలం. ప్రభుత్వ భూముల్లో లేదా భూదాన్ భూముల్లో గుడిసెలు వేసుకున్న నిరుపేదలందరికీ పట్టాలు ఇస్తామని శుక్రవారం నిర్వహించిన అసెంబ్లీ సమావేశాలంటే గతంలో ప్రభుత్వం ఏర్పడినటువంటి స్టార్టింగ్ అసెంబ్లీ సమావేశంలో ప్రకటించినటువంటి వార్త మనం ఒకసారి దాన్ని గుర్తు చేసే ప్రయత్నంలో ఈ వార్త చదువుతున్నాము. అయితే ఆ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేద ప్రజలపై ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వాళ్ళందరూ ఉత్సాహంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసిర్రు. మనకు ఈ గవర్నమెంట్ అనేది పేద ప్రజల పక్షాన మాట్లాడుతుందని చెప్పి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసిర్రు. దాని దానికి సంబంధించినటువంటి వార్త వచ్చింది. అయితే అబ్దుల్లాపూర్మెట్ మండలం రావి నారాయణ రెడ్డి కాలనీలో గత రెండు సంవత్సరాలు అంటే ఇప్పటికీ దాదాపు నాలుగు సంవత్సరాలుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు నిరుపేదలు గుడిసెలు వేసుకొని అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి మాట ఖచ్చితంగా వాస్తవం, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అయితే వంద ఎకరాల భూదాన్ భూమిలో ఎనిమిది వేల కుటుంబాలు గుడిసెలు వేసుకొని భూ పోరాటం కొనసాగిస్తున్న పేదలకు పట్టాలు ఇవ్వాలంటూ సిపిఐ పార్టీ సీఎం రేవంత్ రెడ్డికి చేసిన విజ్ఞ విజ్ఞప్తి మేరకు వారు అప్పుడు జరిగినటువంటి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. అయితే దీనిపైన ఒకసారి మళ్ళీ రివ్యూ వేసి ఈ ఎనిమిది వేల కుటుంబాలకు ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలి. అయితే గతంలో జరిగినటువంటి జాప్యము, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జరుగుతున్నటువంటి జాప్యము, గతంలో రెండు సంవత్సరాలు జాప్యం జరిగింది, ఇప్పుడు కూడా దాదాపు రెండు సంవత్సరాలుగా ఈ యొక్క సమస్యకు పరిష్కారం అనేది దొరకడం లేదు. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు మాకు పట్టాలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసే ప్రయత్నం వాళ్ళు ఆశతో ఎదురు చూస్తున్నారు. అయితే ఒక్కసారి మనం అక్కడ రివ్యూ తీసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. త్వరలో అక్కడ ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన మాట్లాడే ప్రయత్నం చేద్దాము. దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వం అనేది ఇక్కడ విమర్శకు ఎటువంటి దారి లేదు, ప్రభుత్వం పైన మనం ఎటువంటి విమర్శ చేయటం లేదు. కానీ అక్కడ బండ్లగూడ అబ్దుల్లాపూర్మెట్ మండలం రావి నారాయణ రెడ్డి కాలనీకి సంబంధించినటువంటి ఎనిమిది వేల కుటుంబాలకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నా, సంపూర్ణంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. Thank you ప్రజలారా. సబ్స్క్రైబ్ చేసుకోండి R News H D live Telugu channel.